హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము అమ్మవారికి ఎంతో ఇష్టమైన స్వీట్ పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. తయారు చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఇది కుక్కర్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులో ఒక కప్పు బియ్యంని, ఒక అరకప్పు పెసరపప్పుని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఇవి నీట్గా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇవి బాగా కడిగిన తర్వాత ఇందులో ఒక రెండు కప్పుల పాలు, ఒక రెండు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పై ఒక మూడు లేదా నాలుగు విజిల్లు వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మరో గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బెల్లంను వేసుకోవాలి. ఈ బెల్లం వేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ను కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత బెల్లం కరిగిపోయే వరకు ఈ నీటిని మరిగించుకోవాలి. పాకం ఏమీ అవసరం లేదండి. బెల్లం కరిగిపోయే వరకు నీటిని మరిగిస్తే సరిపోతుంది. ఈ బెల్లం వాటర్ని ఒక పక్కన పెట్టుకోవాలి. కుక్కరు మూత తీసి రైస్ ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని, రైస్ బాగా ఉడికిపోయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ముందుగా మనము రెడీ చేసుకున్న బెల్లం వాటర్ని వేసుకోవాలి. వడకట్టుకొని వేసుకోండి, నలకలు ఏవైనా ఉంటే పోతాయి. ఈ వడకట్టుకొని వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉంటే ఇది చిక్కబడుతుందండి. ఇది బాగా చిక్కబడిన తర్వాత కావాలంటే ఇందులో పాలు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలానే కలుపుతూ ఉంటే చిక్కగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని తీసి ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక పోపు గిన్నెని తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలను వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఇవి తీసి పక్కన పెట్టుకొని అదే బాండీలో కొద్దిగా నెయ్యిని వేసుకొని జీడిపప్పును వేసుకోవాలి. జీడిపప్పు వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకొని మనము ముందుగా తయారు చేసుకున్న పొంగల్లో వీటిని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కొబ్బరి ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి వేసుకొని మొత్తం అన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత ఒక నాలుగు యాలకులు దంచుకొని వేసుకోవాలి. తర్వాత చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే పచ్చకర్పూరం చిన్న ముక్క వేసుకోవాలి. వేసుకొని మరోసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం స్వీట్ పొంగలు పరమాన్నం రెడీ అయిపోయింది.
ఈరోజు మనము రవ్వ కేసరిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. స్మూత్గా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే రవ్వ కేసరిని మనము ఇప్పుడు తయారు చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక కడాయిని తీసుకోవాలి. అందులో ఒక కప్పు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ఇందులో గుప్పెడు కాజుని వేసుకోవాలి. కాజుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే గుప్పెడు ఎండు ద్రాక్షను కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఒక కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇది వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఒక గిన్నెని తీసుకొని అందులో ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, అందులోకి మూడు కప్పులు నీటిని తీసుకోవాలి. నీరు కొద్దిగా వేడైన తర్వాత మనము ముందుగా ఫ్రై చేసుకున్న రవ్వలో వేసుకోవాలి. సగం నీరు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలిసిన తర్వాత మిగతా నీటిని కూడా వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. అలా కలిపిన తర్వాత ఇది చిక్కబడుతుంది. ఇది బాగా చిక్కబడిన తర్వాత మనము ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, అదే కప్పుతో పంచదారను కూడా తీసుకుని వేసుకోవాలి. స్వీటు తక్కువగా తినేవారైతే ముప్పావు కప్పు పంచదార సరిపోతుంది. ఈ పంచదారను వేసుకున్న తర్వాత పంచదార కరిగే వరకు దీన్ని కలుపుతూ ఉండాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు ఫుడ్ కలర్ కూడా వేసుకోండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ ఫుడ్ కలర్ మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనము చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకుందాం. నెయ్యి వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని, అలాగే ఒక నాలుగు ఇలాచి దంచి పొడి చేసుకుని ఇందులో వేసుకోవాలి. తర్వాత మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన రవ్వ కేసరి రెడీ అయిపోయింది. స్మూత్గా సాఫ్ట్గా ఉండే రవ్వ కేసరిని మీరు తప్పకుండా ట్రై చేయండి.
చింతపండు పులిహోర సింపుల్గా మరియు రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ చింతపండు పులిహోర చాలా బాగుంటుందండి. ఈ చింతపండు పులిహోరని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ని తీసుకొని ఆ కుక్కర్లో ఒక రెండు గ్లాసులు రైస్ని వేసుకోవాలి. ఈ రెండు గ్లాసులు అంటే ఒక హాఫ్ కేజీ రైస్ ఉంటాయండి. వేసుకున్న తర్వాత వీటిని వాటర్ వేసుకొని ఒక రెండు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇవి బాగా కడుక్కున్న తర్వాత మనం రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాం కదండి, దీనికి ఒక నాలుగు గ్లాసులు వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో మనము ఒక రెండు స్పూన్ల పసుపును కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఈ నెయ్యి బదులుగా మీరు ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇది వేసుకుంటే అన్నం అంటుకోకుండా పొడి పొడిగా వస్తుందండి. ఇవి వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత మూత తీసి దీన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని చల్లారేంత వరకు బాగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకోవాలి. అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనము జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా ఫ్రై చేసుకొని ఇవి గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ ఆయిల్లోనే మనము ఒక త్రీ స్పూన్స్ పోపులను కూడా వేసుకోవాలి. పోపులు ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పోపులను వేసుకున్న తర్వాత ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకొని ఇందులోనే ఒక మూడు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒక రెండు
కరివేపాకు రెమ్మలను కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. ఈ చింతపండును వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో దీన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులో మీకు నచ్చినట్లయితే బెల్లంను కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం వేయడం వల్ల పులిహోర మరింత రుచిగా ఉంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా ఇంగువను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుందండి. ఇది దగ్గరగా అయినంత వరకు బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్లేట్లో తీసుకున్న రైస్ని ఉండలు లేకుండా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత ఇందులో మనము రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. ఈ సాల్ట్ నేను రెండు స్పూన్లు వేసుకున్నానండి, మీరు చూసుకొని వేసుకోండి. తర్వాత అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు పల్లీలు కూడా వేసుకోవాలి. అలాగే చింతపండును కూడా మనము చల్లారబెట్టుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చేతితో మొత్తం అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఈ పులిహోరని మీరు కూడా రెడీ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, పులిహోర పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా దీన్ని ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.